పవన్ కళ్యాణ్కి హెచ్చరిక దారి చేస్తున్నా నీ ఊపిగాలని పంపించినంత మాత్రానూపు రాజకీయాల్లోకి సినిమా నటుడై నాలుగు డాన్స్ లేచి నువ్వు వచ్చి నీ ఇష్టానుసారం ఎవరిని పడితే వాళ్ళని నోటుకు వచ్చినట్టు మాట్లాడచ్చు ఏది పడితే అది మాట్లాడచ్చు ఒక సిద్ధాంతం ఉండదు నిన్నేమో కులం లేదంటావు గతంలో నువ్వేనా బ్యాప్టిజం తీసుకున్నావు అంతకుముందు అంతకుముందు అంతకు ముందు భాష ఏంటి అంతకుముందు డ్రామాలు ఏంటి ఇవాళ ఈ సిగ్గుమాలని తనకి కాదా అని నేను ప్రశ్నిస్తే ఆర్గనైజ్ చేసుకుని సిగ్గు లేకుండా ఒక యాభై మందిని పోగేసి తాగిచ్చి మా సన్ను మొదట్లోకి వచ్చి నాలుగు కేకలు వేస్తే దడుస్తారా దడుస్తారా అంట ఆగుతారా గుడి వేడెళ్తే కారు మీద వాళ్ళు నువ్వు వాళ్ళు డౌన్ డౌన్ నాని అంటే ఈ మా వాళ్ళందరూ కూడా నాలుగైదు వందల మంది నీ దగ్గర యాభై మంది ఉంటే వాళ్ళు నాలుగైదు వందల మంది చేరారు డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్ అన్నారు సిగ్గుంది నీకే కదా అలాగే మచిలీపట్నం పోలీసులు కూడా హెచ్చరిక చేస్తారు ఈ రకమైనటువంటి తప్పుడు ఉద్యోగం మీరు చేయడం మొదలు పెడితే బందర్లో హింసా రాజకీయాలు మొదలవుతాయి ఈ రకంగా ఇళ్ల మీదకి రౌడీల్ని కిరాయి మనుషుల్ని తాగుబోతుల్ని తాగిచ్చి పంపించే పరిస్థితి వస్తే మీకు యాభై మంది ఉంటే మా దగ్గర వందల వేల సంఖ్యలో ఉంటారు